ఈ మ్యాజిక్ పేరు అరచేతిలో అగ్నిగుండం. ప్రజల్లో శాస్త్రీయ జ్ఞానం కొరవడితే అరచేతిలో స్వర్గమే కాదు, అరచేతిలో అగ్నిగుండం సృష్టించే ప్రబుద్ధులు కూడా పుట్టుకొస్తారు. ఇలాంటి మోసగాళ్ల గుట్టును బట్టబయలు చేసేదే ఈ వీడియో. సో ఈ వీడియోలో ఆడియన్స్ ని ఆశ్చర్యపరిచే విధంగా రెండు మీటర్ల ఎత్తుగా లాగా మంటను, అరచేతిలో మంటను సృష్టించేసే ఈ వీడియో. సో ఈ వీడియో కావాల్సిన పదార్థాలు ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ ఎక్స్పెరిమెంట్ చేయడానికి కావాల్సినవి షాంపూ, లేదంటే ఏదైనా సోప్ కానివ్వచ్చు, నురుగ వచ్చేది ఏదైనా ఈ లిక్విడ్ని మనము తీసుకోవాలి. నేనైతే ఈ ఎక్స్పెరిమెంట్లో టూ షాంపూస్ యూజ్ చేస్తున్నాను. అండ్ దాంతో కావాల్సింది బ్యూటేన్ గ్యాస్. ఓకే, ఈ బ్యూటేన్ గ్యాస్ అనేది కావాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు వాటర్, ఒక ప్లేట్ లాంటిది కానీ పాత్రను కానీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు వెలిగించడానికి లైటర్ అయితే కావాల్సి ఉంటుంది. ముందుగా మనము వాటర్ ఈ గిన్నెలో వేసుకోవాలి. పాటు టూ షాంపూస్. ఓకే, సో ఇంకా ఇది మిక్సప్ చేసుకున్న తర్వాత and one more shampoo add చేస్తున్నా, ఎందుకంటే కొద్దిగా ఇంకా మనకు ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అవ్వకుండా ఉంటుంది. సో నా బ్యూటన్ గ్యాస్, ఈ బ్యూటన్ గ్యాస్ ఓకే, దీన్ని మనము ఈ విధంగా చేసి ఇక్కడ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఈ నురుగు అనేది వస్తుంది. ఈ ప్రెస్ చేసినప్పుడు గ్యాస్ని ఇలా ప్రెస్ చేస్తే ఈ గ్యాస్ అనేది బయటికి రిలీజ్ అయ్యి నురుగ రూపంలో ఉంటుంది. ఓకే, ఈ ప్రయోగం చేసే ముందు ముందు జాగ్రత్తగా పక్కన ఏదైనా మండే వస్తువులు లేకుండా చూసుకోండి. ఓకే, నా ఎక్స్పెరిమెంట్ టైం.
బ్యూటేన్ గ్యాస్కు మండే స్వభావం ఉంటుంది. ఆ నురగ రూపంలో ఆ గ్యాస్ రిలీజ్ అయి ఆ నురగలో ఉంటుందన్నమాట. అప్పుడు ఆ మం ఆ నురగలు అనేది మండుతుంది.
మీరు అనుకోవచ్చు చేతు కాలదాన. ఈ మంట అనేది మనం ఈ పొజిషన్లో పట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ వెలిగించినప్పుడు ఇక్కడ నీళ్లు, నీటి అనేది నీళ్లు ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ కాలే అవకాశం ఉండదు. అండ్ అది కూడా పైకి వెళ్ళిపోతుంది మంట అనేది. ఇప్పుడు చూడండి, నేను ఈ నురగను నా చేయి మీద తీసుకుంటున్నాను. ఓకే, వాచ్ it. And ఇప్పుడు వాచ్, ఇప్పుడు కాలే అవకాశం లేదు. ఈ ప్రదర్శన ద్వారా మా దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయని చెప్పేసి, మీ సమస్యలన్నీ మాయం చేస్తామని చెప్పేసి, దూరం చేస్తామని చెప్పేసి ఈ ప్రయోగం మోసగిస్తూ ఉంటారు. అండ్ ఈ ప్రదర్శన చేసే ముందు పిల్లలు ఎవరు కూడా ఈ ప్రదర్శన ట్రై చేయకండి. ఇంట్లో ఎవరైనా ఇప్పుడు మీ దగ్గర మండే వస్తువులు కూడా లేకుండా చూసుకోండి. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది ఈ ప్రదర్శనలో. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి ప్రయోగాలు ఇంట్లో ట్రై చేయకండి. Okay, thank you so much. And చూసారా, అక్కడ అంటుకుంది. ఆ విధంగా మండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో లెమన్ లెవిటేషన్ ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఆ వీడియో మిస్ అవ్వకండి. ఓకే, నెక్స్ట్ మా ఛానల్లోనే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము.